మన ఐఐటి విదేశాల్లో విద్యా సుగంధాలు పంచుతోంది. మొదట మద్రాస్ ఐఐటి టాంజానియాలో క్యాంపస్ ఏర్పాటు చేస్తే, తాజాగా అబుదాబిలో ఢిల్లీ ఐఐటి క్యాంపస్ ఎస్టాబ్లిష్ చేశారు. ఇంకొన్ని దేశాల్లో మన ప్రముఖ ఐఐటి క్యాంపస్ల ఏర్పాటు కోసం చర్చలు జరుగుతున్నాయి.
మొన్న టాంజానియా, నేడు అబుదాబి. విదేశాల్లో మన ఐఐటి రెక్కలు విస్తరించుకుంటున్నాయి. తాజాగా అబుదాబిలో ఢిల్లీ ఐఐటి క్యాంపస్ ఏర్పాటు చేశారు. తొలుత 52 మంది విద్యార్థులతో ప్రారంభమైంది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ, అబుదాబి యువరాజు మధ్య జరిగిన చర్చల నేపథ్యంలో దుబాయ్లో ఐఐటి స్థాపనకు ముందడుగు పడింది. ఈ ఐఐటి పట్ల గల్ఫ్ దేశాల్లోని భారతీయ విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో అరబ్ పౌరులతో పాటు భారతీయ విద్యార్థులకు అడ్మిషన్ ఉంటుంది. అంతేకాకుండా యుఏఈ, ఇండియా మధ్య ఉన్న బంధాన్ని బలోపేతం చేయటంలో భాగంగా ఈ ఐఐటి క్యాంపస్ వారధిగా పనిచేస్తుంది. ఐఐటి మద్రాస్ టాంజానియాలోని జాంజీబార్లో భారత్ మొదటి అంతర్జాతీయ క్యాంపస్ను ప్రారంభించింది. 2023 అక్టోబర్ నుంచే అకాడమిక్ ప్రోగ్రామ్స్ రన్ అవుతున్నాయి. మలేషియాలోనూ అంతర్జాతీయ క్యాంపస్ను ప్రారంభించేందుకు ఐఐటి ఖరగ్పూర్ చర్చలు జరుపుతోంది. నేపాల్, శ్రీలంక, ఈజిప్ట్ దేశాలలో క్యాంపస్లను నెలకొల్పేందుకు ఢిల్లీ ఐఐటి ఆసక్తిగా ఉంది. పశ్చిమాసియా, దక్షిణాసియాలోని పలు దేశాలు ఐఐటి క్యాంపస్లను ఏర్పాటు చేయమంటూ డిమాండ్లు వినిపిస్తున్నాయి. విద్యారంగంలో భారతదేశ ప్రభావం పెరుగుతోందనడానికి ఈ పరిణామాలే ఉదాహరణలు. సాఫ్ట్వేర్, అంతరిక్ష సాంకేతిక రంగాలలో భారతదేశం సాధించిన విజయాల గురించి ప్రపంచం చర్చించుకుంటోంది. భారతదేశ విద్యా కీర్తి కిరీటంలో ఐఐటి ఓ కలికితురాయి. ఢిల్లీ, బాంబే, మద్రాస్, హైదరాబాద్ ఐఐటీలలో ఏదో ఒక దాంట్లో చదవాలనేది ప్రతి ఇంజనీరింగ్ విద్యార్థి కల. ఇటీవల విడుదల చేసిన ర్యాంకింగ్స్లో టాప్ 10 ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్లలో ఐఐటి మద్రాస్ అగ్రస్థానంలో ఉండగా ఐఐటి ఢిల్లీ, ఐఐటి బాంబే తరువాతి స్థానాల్లో ఉన్నాయి. దేశీయంగా అద్భుతాలు సృష్టిస్తున్న ప్రతిష్టాత్మక ఐఐటి విద్యాసంస్థలు విదేశాల్లోనూ సత్తా చాటుతున్నాయి. భారత్లోని ఈ సాంకేతిక విద్యా సంస్థల్లో చదివిన విద్యార్థులు ఇప్పుడు ప్రముఖ కంపెనీలలో అత్యున్నత స్థానాల్లో ఉన్నారు. ఇదిలా ఉంటే భారత్లో తమ క్యాంపస్లను ఏర్పాటు చేసేందుకు ప్రపంచవ్యాప్తంగా అనేక యూనివర్సిటీలు ఆసక్తి కనబరుస్తున్నాయి. గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో ఆస్ట్రేలియాకు చెందిన 2 సంస్థలు క్యాంపస్లు ఏర్పాటు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఇందుకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయని చెబుతున్నారు.